సంస్థల ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో రేవంత్ రెడ్డి సర్కార్ దూకుడు పెంచుతోంది. ఉమ్మడి జిల్లాలో అభివృద్ధి పనుల జాతర నిర్వహిస్తోంది. అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలతో పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఇన్ఛార్జ్ మంత్రులు కూడా క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారు. ఇప్పటికే ఆయా జిల్లాల వారీగా మంత్రులు పలు కార్యక్రమాలకు అభివృద్ధి పనుల ప్రారంభంతో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ వారం రోజుల్లోపు వార్డుల విభజన ప్రక్రియ పూర్తి కానుంది. ఇటీవలే రైతు భరోసా కింద రైతుల ఖాతాల్లో నగదు జమ చేసిన సర్కార్ మరింత జోష్తో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తోంది. స్థానిక సంస్థలపై గురిపెట్టిన cm revanth reddy ప్రతిపక్షాలకు ఛాన్స్ ఇవ్వకుండా చాణక్య నీతిని ప్రదర్శిస్తున్నారు. సహచర మంత్రులను అభివృద్ధి కార్యక్రమాలకు పురమాయించి congress క్యాడర్ లీడర్లను ఉత్సాహంతో ఉరకలేయిస్తున్నారు. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూనే తమ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ ఫలితాలను ప్రజలకు తెలియజేసేలా ప్రణాళిక రూపొందించింది. అటు మంత్రులు సైతం పల్లెబాట పట్టడంతో గ్రామాల్లో ఎన్నికల సందడి నెలకొంది. బీసీలకు రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీ విషయంలో విపక్షాలను వ్యూహాత్మకంగా దెబ్బకొట్టాలని congress సర్కార్ మాస్టర్ ప్లాన్ రూపొందించింది. ఇప్పటికే ఈ బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. బీజేపీ ఎంపీలు, రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులు బిల్లును ఆమోదించేలా బాధ్యత తీసుకోవాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. తాజాగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ ద్వారా ఆమోదించుకోవాలని డ్రాఫ్ట్ను జిష్ణుదేవ్ వర్మ కార్యాలయానికి పంపారు. ఆర్డినెన్స్ అమలు సాధ్యాసాధ్యాలపై గవర్నర్ లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఆర్డినెన్స్కు ఆమోదం లభించినా లభించకపోయినా ప్రత్యేక జీవోతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు చేసి ప్రతిపక్షాలకు చెక్ పెట్టాలని రాష్ట్ర సర్కార్ వ్యూహం రచించింది. cm revanth reddy వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతిపక్షాల తప్పులను ఎత్తి చూపుతున్నారు. ఇదే సమయంలో బీఆర్ఎస్, బీజేపీలు సైతం ప్రభుత్వం వైఫల్యాలపై గళం విప్పుతూ ప్రజల్లోకి వెళ్తున్నాయి. మొత్తానికి బీసీల బిల్లును రాష్ట్రపతి ఆమోదిస్తారా? ఆర్డినెన్స్ వల్ల లక్ష్యం నెరవేరుతుందా? కోర్టులు ఎలా స్పందిస్తాయి అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందేందుకు సర్కార్ అనేక వ్యూహాలను అమలు చేస్తోంది.